చాలా మందిలో చిన్న బాధ, ఎన్నో పూజలు చేస్తున్నాం, ఎన్నో హోమాలు చేస్తున్నాం, ఎన్నో మంత్రాలు చదువుతున్నాం, అయినా మాకు డబ్బుకి కొరతగానే ఉంది అని చాలామందిలో చిన్న బాధ. మరి ఈ బాధ లేకుండా లక్ష్మీదేవి అతి సులభంగా మీ ఇంటిలోకి రావాలి అంటే మరి మీరు ఈ ఒక్క చిన్న రెమెడీ చేసుకోండి. ప్రతిరోజు సాయం సంధ్యవేళ టైంలో మీ సింహద్వారం ముందు అటు ఇటు 2 తమలపాకులు పెట్టి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి వేసి 2 ఒత్తులు వేసి మీరు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి అతి సులభంగా మీ ఇంట్లోకి రావడం జరుగుతుంది. ప్రతిరోజు కుదరని వాళ్ళు ఒక శుక్రవారం రోజైనా మీరు సాయం సంధ్యవేళ టైంలో ఈ దీపారాధన అనేది చేస్తే మీకు లక్ష్మీదేవి అతి సులభంగా మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది.